Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ కారుణ్య నియామకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కారుణ్య నియామకాలకు సంబంధించి మీ సందేశాలు సందేహాలు, అదేవిధంగా ప్రభుత్వ వివరణలు, వాటికి సంబంధించిన జీవోలతో సహా పూర్తి సమాచారం అయితే వీడియోలో ఉండబోతుందండి. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. కుటుంబానికి ఆధారంగా ఉన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆకస్మికంగా మరణం ఆ కుటుంబాన్ని తీవ్రమైన సంక్షోభానికి అయితే నెట్టివేస్తుందండి. అటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాలకు మానవతా దృక్పథంతో అండగా నిలిచేందుకే ఈ కారుణ్య నియామక పథకాన్ని అమలు చేస్తుందండి ప్రభుత్వం. ఈ ప్రక్రియలో అనేక సందేహాలు, అపోహలు తలెత్తుతూ ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే వివిధ సందర్భాల్లో ప్రభుత్వం జారీ చేసిన స్పష్టమైన ఉత్తర్వులు, మెమోల ఆధారంగా తరచుగా ఎదురయ్యే సందేహాలను అయితే పూర్తిగా వివరాలతో తెలుసుకుందామండి. అయితే మొదటిగా వచ్చేసి లింగ వివక్షకు తావు లేదండి. కొడుకు కానీ కూతురు ఇద్దరు కూడా సమానమే. మరణించిన ఉద్యోగికి కారుణ్య నియామకం ఇచ్చే విషయంలో కొడుకు లేదా కూతురు మధ్య ఎటువంటి వివక్ష అయితే చూపకూడదండి. కొడుకుకు ఏ ప్రతిపాదికన ఉద్యోగం ఇస్తారో అదే ప్రతిపాదికన కూతురికి కూడా ఉద్యోగ అవకాశం అయితే కల్పించాలి. ఇక ఉదాహరణకి అంటే సాధారణ పరిపాలనా శాఖ జిఏడి మెమో నెంబర్ ఒకటి నాలుగు సున్నా ఏడు మూడు పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడులో అయితే ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగిందండి. ఇక రెండవది వివాహిత కుమార్తెలకు అర్హత అండి. మరణించిన ఉద్యోగికి సంతానంగా కేవలం వివాహిత అయినటువంటి కుమార్తె మాత్రమే ఉన్నప్పటికీ ఆమెకి కారుణ్య నియామకం పొందే హక్కు అయితే ఉంటుందండి. ఆమె వివాహిత అనే కారణంతో నియామకాన్ని నియా నిరాకరించకూడదు. ఇక ఇది వచ్చేసి మెమో నెంబర్ ఒకటి ఒకటి ఆరు నాలుగు బై పంతొమ్మిదిలో ఎనిమిది పది రెండు వేల మూడు మరియు మెమో నెంబర్ మూడు సున్నా మూడు ఐదు సున్నా మూడు ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అయితే వివరంగా అయితే ఆధారాలతో సహా మనం గమనించవచ్చండి. ఇక మూడవది వచ్చేసి అవివాహిత ఉద్యోగి మరణిస్తే అని చెప్పి వివాహం కాని ఉద్యోగి మరణించిన సందర్భంలో వారిపై ఆధారపడి ఉన్నటువంటి తమ్ముడు, చెల్లెలు, అన్నయ్య లేదా అక్కయ్యలతో అర్హులైన ఒక్కరికైతే ఈ యొక్క కారుణ్య నియామకం అనేది ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ విషయం జీవో నెంబర్ పద్దెనిమిది ఆరు రెండు రెండు వేల ఇరవై మూడునైతే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. ఇక ప్రత్యేక సందర్భాలు మరియు సడలింపులండి. మైనర్ చిన్నపిల్లల విషయంలో ఈ నియమాలు ఏ విధంగా ఉంటాయంటే, మరణించిన ఉద్యోగికి మైనర్ పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉంటే ఉద్యోగి మరణించిన ఒక సంవత్సరం లోపు తమ పిల్లలకి మే మెజారిటీ పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత ఉద్యోగం ఇవ్వాలని దరఖాస్తు అయితే చేసుకోవాలండి.
అదేవిధంగా ఆ తర్వాత ఆ పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తేదీ నుండి ఒక సంవత్సరం లోపు తిరిగి నియామకం కోసం దరఖాస్తు చేసుకోవాలి. అలా చేసుకుంటే వారికి ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయం వచ్చేసి జీవో నెంబర్ నాలుగు వందల నలభై మూడు ఇరవై ఎనిమిది పది రెండు వేల రెండునైతే స్పష్టం చేయడం జరిగింది. ఇక దరఖాస్తు తర్వాత కుమార్తెకు వివాహం జరిగితే, ఒకవేళ ఉద్యోగి కుమార్తె దరఖాస్తు చేసుకున్న తేదీ అవివాహితగా ఉండి ప్రభుత్వ జాప్యం కారణంగా నియామక ప్రక్రియ ఆలస్యమై ఈ మధ్యలో ఆమెకి వివాహం కనుక జరిగినా కూడా ఆమె నియామకానికి అర్హులవుతుందండి. దరఖాస్తు తేదీ నాటి హోదానే పరిగణలోకి అయితే తీసుకుంటుంది. ఈ విషయాన్ని మెమో నెంబర్ ఐదు ఐదు ఏడు ఆరు తొమ్మిది రెండు వేల రెండు వేలలో అయితే ఈ విషయాన్ని స్పష్టంగా అయితే చేయడం జరిగింది ప్రభుత్వం. ఇక విద్యార్థుల స సడలింపులండి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ముఖ్యంగా అవసరమైన డిగ్రీ విద్యార్హత లేకపోయినా సరే కనీసం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే వారికి ఉద్యోగం కల్పించవచ్చండి. ఇక షరతులు వచ్చేసి ఉద్యోగంలో చేరిన నాటి నుండి ఐదు సంవత్సరాల లోపు అయితే ఖచ్చితంగా డిగ్రీ పూర్తి చేయాలి. అవసరమైతే మరో రెండు సంవత్సరాలు గ్రేస్ పీరియడ్, మొత్తం ఏడు సంవత్సరాల్లో. అలాగే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ టూ సంవత్సరాల లోపు అయితే రెండు సంవత్సరాల లోపు పాస్ కావాలండి. ఇక ఈ విషయాన్ని జీవో నెంబర్ ఇరవై ఐదు హెచ్ఓడి జిల్లా మరియు మండల స్థాయి కార్యాలయాలకైతే వర్తిస్తుంది. ఇక తాత్కాలిక డైలీ వేజ్ ఉద్యోగుల కుటుంబాల కంటే ముఖ్యంగా ఈ కన్సల్టెంట్ కన్ కంటింజెంట్ ఫుల్ టైం మరియు పా పార్ట్ టైం ఉద్యోగులు మరణించే వాటి నాటికి వారి సర్వీసును రెగ్యులరైజ్ చేయడానికి అర్హత ఐదు నుంచి పది సంవత్సరాల సర్వీస్ ఉంటే వారు సర్వీస్ను రెగ్యులరైజ్ చేసిన తర్వాత వారి కుటుంబ సభ్యులకి ఈ కారుణ్య నియామకం అయితే ఇవ్వవచ్చండి. ఈ విషయాన్ని జీవో నెంబర్ నూట పద్దెనిమిది తేదీ పద్దెనిమిది ఎనిమిది రెండు పంతొమ్మిది వందల తొంభైలో స్పష్టం చేయడం జరిగింది. ఇక దరఖాస్తు ప్రక్రియ మరియు కాలపరిమితి ఏ విధంగా ఉంటుంది అంటే వయసు ఉన్న మరియు అర్హతల ప్రామాణిక తేదీ అండి. దరఖాస్తు చేసుకున్న తేదీనే వయస్సు అర విద్యార్హతగా ప్రామాణికంగా అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. దరఖాస్తు చేసినప్పుడు వయసు పరిమితి లోపు ఉండి నియామకం జరిగేలోపు వయోపరిమితి దాటినా కూడా ఉద్యోగానికి అర్హులేనండి. ఉద్యోగి మరణించిన తేదీని కాకుండా దరఖాస్తు తేదీని అయితే పరిగణించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మెమోలో అయితే స్పష్టం చేయడం జరిగింది. పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది స్పష్టంగా ఉత్తర్వుల్లో. ఏ పోస్టులకు అవకాశం లేదు, ఒకవేళ ఏ పోస్టులకు అవకాశం లేదు అన్నట్లయితే రికార్డు అసిస్టెంట్ వంటి పోస్టులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానం లేదు కాబట్టి ఆ పోస్టుల్లో ఈ కారుణ్య నియామకాలు ఇవ్వకూడదండి. కేవలం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ఉన్న పోస్టుల్లోనే, ఉదాహరణకి junior assistant, typist, office subordinate నియామకం చేపట్టాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మెమో నెంబర్ ఐదు మూడు ఆరు తొమ్మిది పది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ యొక్క విషయాన్ని అయితే స్పష్టంగా ఆధారంతో సహా అయితే ఇవ్వటం జరిగిందండి. ఇక అవసరమైన పత్రాలు ఏంటి అని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి కారుణ్య నియామకాలకు సంబంధించి. దరఖాస్తుతో పాటు ఈ కింది పత్రాలు ఖచ్చితంగా జత చేయాల్సి ఉంటుంది. మరణ ధృవీకరణ పత్రం అండి, ఉద్యోగి యొక్క మరణ ధృవీకరణ పత్రం, వారసత్వ ధృవీకరణ పత్రం అండి, లీగల్ హెయిర్ సర్టిఫికెట్, ఇక సంబంధిత తహసీల్దార్ అయితే జారీ చేస్తారు ఈ యొక్క సర్టిఫికెట్ని. ఇక ఆర్థిక స్థితి ధృవీకరణ పత్రం అండి, no property financial status certificate తహసీల్దారే జారీ చేసి ఆర్డీఓ కౌంటర్ సైన్ చేస్తారు. ఇక కుటుంబంలో సంపాదించే వారు లేరని ధృవీకరణ పత్రం అండి, no earning member certificate tahsildar జారీ చేస్తారు. దరఖాస్తుదారుడి విద్యార్హత సర్టిఫికెట్లు, కుటుంబంలో అర్హులైన ఇతర సభ్యులు ఉంటే వారి నుండి కూడా అభ్యంతరం లేక నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఎన్ఓసి ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. ఇక ఖాళీ శాఖల్లోనే ఖాళీ ఉంటే కనుక ఒకవేళ నియామకం లేదా ఎక్స్ గ్రేషియా అండి, మరణించిన ఉద్యోగి పనిచేసిన శాఖలోనే వారి వారసులకు అర్హత తగిన ఖాళీ ఉంటే కనుక ఆ శాఖ నియామక అధికారి నేరుగా నియామకం అయితే చేపట్టవచ్చండి. కలెక్టర్ పూల్కు పంపించాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విషయాన్ని కూడా జీవో నెంబర్ రెండు వందల పదహైదులో ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడులో అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఉద్యోగం ఇవ్వలేని పక్షంలో ఎక్స్ గ్రేషియా అయితే ప్రకటిస్తుందండి ప్రభుత్వం. కుటుంబంలో ఎవరికీ కనీస అర్హతలు లేకపోవడం లేదా ఏ ఇతర కారణాల వల్ల ఉద్యోగం ఇవ్వ ఇవ్వలేని పరిస్థితుల వారికి కారుణ్య నియామకానికి బదులుగా ఎక్స్ గ్రేషియా అయితే చెల్లించబడుతుందండి. చివరి శ్రేణి ఉద్యోగి లాస్ట్ గ్రేడ్ అయితే కనుక ఐదు లక్షలు, నాన్ గెజిటెడ్ ఉద్యోగి అయితే కనుక ఎనిమిది లక్షలు, గెజిటెడ్ అధికారి అయితే కనుక పది లక్షలు అయితే ఎక్స్ గ్రేషియా అయితే ప్రభుత్వం ఇవ్వటం ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఈ విషయాన్ని జీవో నెంబర్ నూట పద్నాలుగు ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడులో ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది ప్రభుత్వం. ఈ కారుణ్య నియామకాల కోసం దరఖాస్తు చేసుకునే వారికి సహాయపడుతుందని వారి సందేహాలను నివృత్తి చేయడం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ఈ కారుణ్య నియామకాలు కూడా చేపట్టబోతుందండి ప్రభుత్వం. వాటికి సంబంధించిన జీవో కూడా ఆగస్టులో అయితే విడుదల కానుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.